Friends, welcome to S S agriculture borewell motors Telugu. Friends, ఈ వీడియోలో మేమైతే ఒక అగ్రికల్చర్ మోటార్ దించడానికైతే రావటం అయితే జరిగింది. మీరు తమ్నేల్ చూసిన మ్యాటర్ అయితే ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో క్లారిటీగా చెప్పటం అయితే జరుగుతుంది. ఫుల్ వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ బోర్ అనేది రైతు అనేది ఒక నెల రోజుల కింద వేయటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే మోటార్ వచ్చేసి సిక్స్ హెచ్పి ఫ్రెండ్స్, పంప్ వచ్చేసి ఎయిట్ స్టేజ్. ఇది అనేది ఒక వన్ ఎయిటీ డెప్త్కి అయితే దించటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మోటార్ అనేది చెకింగ్ అయితే చేసుకోవటం అయితే జరుగుతుంది. దించేటప్పుడు ముందుగా చెకింగ్ అయితే చేసుకోవటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది నెల రోజుల కింద వేసి రైతు అయితే బోర్ అయితే దించలేదు. ఇదే ఫస్ట్ టైం అయితే దించటం అయితే జరుగుతుంది. ఏ విధంగా పోసిందో మీకు ఆల్రెడీ తమ్నేల్లో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్పటం అయితే జరిగింది. ప్రతి ఒక్కటి ఈ వీడియోలో లాస్ట్ వరకు చెప్పటం అయితే జరుగుతుంది. వీడియో చూసే ముందు లైక్ చేస్తారని కోరుకుంటున్నా. అలాగే మీకు కూడా అగ్రికల్చర్ బోర్వెల్ మోటార్కి సంబంధించిన ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, చెప్పటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే మీకు ఇంకా ఈ వీడియోకి ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే మీకు తెలిసినవి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే రైతుకి అయితే సలహానైతే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మోటార్ అయితే ఆల్రెడీ అందులోకి అయితే దించటం అయితే జరుగుతుంది. ఒక పైప్ అనేది దించటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇట్లా వన్ ఎయిటీ డెప్త్ వరకు అయితే మేమైతే దించుతూనే ఉంటాము. ఫ్రెండ్స్, ఇక్కడ రైతుకి ఏమైందంటే ఈ బోర్ అనేది ఎలా పోస్తుందో ఈ వీడియోలో చెప్పటం అయితే జరుగుతుంది. మెయిన్గా ఈ బోర్ అనేది నెల రోజుల కింద వేసిండు, ఇప్పటి వరకు మోటార్ దించలేదు. ఇప్పుడు దించిన తర్వాత పాల లాంటి నీళ్ళు అయితే పోయటం అయితే జరుగుతుంది. ఇది ఎంతసేపు పోసింది, ఎన్ని నీళ్ళు పోసింది, ఈ బోర్ వల్ల యూస్ఫుల్ ఉందా లేదా, రైతుకి లాభమా నష్టమా, ఈ వీడియోలో లాస్ట్ వరకు అయితే చెప్పటం అయితే జరుగుతుంది. వీడియోకి మాత్రం లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మేమైతే మిషన్ తోటి అయితే ఈ విధంగా మోటార్ని అయితే దించుతాము. ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ పైపులు టైట్ చేసేది అయితే చూపించటం అయితే లేదు, ఆల్రెడీ వేరే వీడియోలో ఉంటుంది, అది వెళ్ళి చూడండి. పైపులు కూడా ఏ విధంగా టైట్ చేస్తామో. ఫ్రెండ్స్, ఈ విధంగా మోటార్ అనేది దించేటప్పుడు కేబుల్ వైర్ టేప్ అనేది కొట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ వెహికల్ తోటి అయితే ఈ విధంగానైతే మోటార్ అయితే దించేస్తాము.
ఫ్రెండ్స్, మేమైతే.
ఫ్రెండ్స్, ఈ మిషన్ తోటి దించేయటం వల్ల లాభం ఏంటిదంటే ఈజీగా పని అనేది కంప్లీట్ అయితే అవుతుంది. ఎక్కువ సేపు అనేది టైం వేస్ట్ కాకుండా రైతులకు సేఫ్గా తొందరగా దించటం అయితే జరుగుతుంది. అలాగే తక్కువ పైసలతోటి కంప్లీట్ కావటం అయితే జరుగుతుంది. మనుషులు అనేది ఎక్కువ మంది లేకుండా ఇబ్బంది కాకుండా ఫ్రెండ్స్ మోటార్ అయితే దించటం అయితే జరిగింది. మీరే చూడండి పాల లాంటి నీళ్ళు ఎలా పోస్తుందో ఈ బోరు. ఈ బోర్ అనేది ఫైవ్ మినిట్స్ దాకా ఇదే విధంగా పోయటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది అనేది వైట్ పోయడం కారణం ఏంటిదంటే నీళ్ళుండే కాడ సౌడు లాంటిది ఒక మట్టి ఉండటం వల్ల ఆ వాటర్ అనేది పోయటం అయితే జరుగుతుంది. కానీ ఈ బోర్ అనేది ఒక ఫైవ్ మినిట్సే పోయటం అయితే జరిగింది. తర్వాత పూర్తిగా ఆగిపోవటం అయితే జరిగింది. అందులో గ్రౌండ్ వాటర్ లేక ఆగిపోవటం అయితే జరిగింది. ఈ బోర్ అనేది ఫెయిల్ కావటం అయితే జరిగింది. వాటర్ లేక రైతు పరిస్థితి అయితే ఈ బోర్ వల్లనైతే లాస్ కావటం అయితే జరిగింది. రైతుకైతే నష్టం కావటం అయితే జరిగింది. ఈ బోర్ వల్ల లాభం అనేది లేదు.
ఇదే దూరం
ఫ్రెండ్స్, ఇలాంటి బోర్లు మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
పైపులు కొంచెం
ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటిదంటే ఈ విధంగా పడ్డ రైతు పరిస్థితి ఏమైందో మీకు చెప్పటం అయితే జరిగింది.
టాటా
వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
నీళ్ళు ఒక నాలుగు పైపులు తప్ప ఏ ఒక ఫీట్లు ఆడినా నీళ్ళలోనే ఉంటాయి.
ఫ్రెండ్స్, వీడియోకి మాత్రం లైక్ అయితే మిస్ చేయకండి. మరో వీడియోతో.